హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు సండే కదండి, ఇక్కడ ఫిష్ మార్కెట్ ఉంటే వచ్చానండి. ఇంట్లో మా పాప ఏంటంటే చేప కావాలి నాన్న, ఈరోజు చేప తినాలనిపిస్తుంది అంది. సరేలే కదా అని చెప్పి వచ్చానండి. ఇదిగోండి ఇక్కడ మా ఇక్కడ విజయవాడలో ఈ సెంటర్లో చేపలు కానీ రొయ్యలు కానీ బాగా దొరుకుతాయి. ఆదివారం అయితే కిటకిటలాడిపోతారు జనం. ఓకేనండి, తీసుకుందామండి, తీసుకుందామని చెప్పి వచ్చాను. ఓకేనండి.
నాన్నకి లెక్క చెప్పు, నా బుక్ తీసుకొస్తాను మంగళవారం. 30 రూపాయలు చాలు. 150 బంగారు.
రూపాయలు వంకాయలు కేజీ 30 రూపాయలు, కేజీ 30 రూపాయలు అండి. ఏదైనా కేజీ 30 రూపాయలు. కూరగాయలు పచ్చిమిర్చి ఉందండి, పచ్చిమిర్చి ఉంది, కొత్తిమీర ఉంది, కొత్తిమీర ఉందండి.
చూశారు కదండి, జనాలు అయితే అసలు ఇక్కడ ఈ సెంటర్లో ఫుల్గా ఉంటుందండి మాకు. సరే పాప అడిగింది కదని చెప్పి నేను ఒక ఫిష్ అయితే తీసుకున్నాను. అది 200 రూపాయల్లో తీసుకున్నానండి. అది పాపే బాగా తింటుంది, మా పాపను మా మిస్సెస్ తింటారు. నేను పెద్దగా ఇష్టపడినండి చేపలు అలాంటివి, అందుకని చెప్పి వాళ్ళిద్దరు కానీ సింపుల్గా చేప తీసుకున్నాను, కోసి ఇచ్చాను. ఇదిగోండి నీకు ఇంటికి వెళ్తున్నానండి. దాన్ని తయారు చేయడం కూడా కర్రీ ఇంతమంది చూపించాము, అయినా కానీ మళ్ళీ ఒకసారి కర్రీ మరి కర్రీ చేస్తారు, మరి ఫ్రై చేస్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మనం దాన్ని మేము వీడియో చూపిస్తాం, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే బాయ్ అండి. ఏంటది క్లీన్ చేస్తున్నావు?
ఈరోజు చేపలు తీసుకొచ్చావు కదా, చేపలు కడిగి శుభ్రం చేస్తాను.
ఎట్లా పులుసా లేకపోతే ఫ్రైయా?
పులుసు చేస్తాను, రెండు ముక్కలు ఫ్రై చేస్తాను,
రెండు రకాలుగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక నేను మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చానండి. అది ఇప్పుడు మేము ఫ్రై పులుసు రెండు రకాలుగా చూపిస్తామండి.
చేపల కూరకి రెడీ చేస్తాను. ఇది పులుసుకి,
పులుసుకి చేస్తున్నావా?
ఈ పులుసుకి ఈ
ఓకే
వెల్లుల్లిపాయ జీలకర్ర కలిపి నూరుకున్నా.
ఓకే.
ఇది ఉల్లిపాయ నూరుకున్నా, ఉల్లిపాయ నూరుకొని పెట్టుకుంటే రుచిగా బాగుంటుంది.
నూరుకొని పెట్టుకున్నావా ఆనియను? అర స్పూను పసుపా?
సరిపోతుంది.
సాల్ట్.
ఇది ఈ గిన్నెతో నూనె.
ఇది సుమారుగా గిన్నెతో నూనె. ఉప్పు కానీ కారం కానీ నూనె కానీ ఎవరు టేస్ట్ తగ్గ వాళ్ళు వేసుకుంటారు.
అవును.
కొంతమంది అంటే ఎక్కువ వాడతారు, కొంతమంది తక్కువ వాడతారు.
పచ్చిమిరపకాయలు చేస్తాను.
రెండు ఎన్ని మూడు పచ్చిమిరపకాయల అలా చీలికలుగా చేసి వేసేయాలి.
మూడు పచ్చిమిరపకాయలు ఇలా వేసేయాలి.
కొంచెం చీలిక చేసి పచ్చిమిరకాయ కానీ వేసేయాలి.
పచ్చిమిరపకాయనే వేసేయాలి.
ఇలా కలుపుకోవాలి.
ఇవన్నీ కలుపుకోవాలి. కలుపుకొని చింతపండు పులుసు
పోసుకోవాలి. చింతపండు నానబెట్టావా?
నానబెట్టాను.
అలా మ్యాగ్నేట్ చేసుకోవాలా?
ఇలా కలిపేసుకొని ఇలా చేసుకోవాలి. ఇది ఒక్క నిమిషం ఇలా ఉంచి చింతపండు పులుసు పోసుకోవాలి.
ఓకే.
అల్లం వెల్లుల్లిపాయ పేస్టు
ఏది ఫ్రైకా?
ఫ్రైకి, కారం,
పసుపు, సాల్టా?
కొంచెం సాల్ట్
సరిపోద్దా? కొంచెం వేస్తున్నాం.
సరిపోద్ది, మరీ ఉప్పు కసంగా ఉండకూడదు.
ఓకే.
కొంచెం జీలకర్ర పొడి,
జీలకర్ర పొడి. ఏ కంపెనీది అది?
ఆచి కంపెనీ.
ఏది? ఆచి కంపెనీ
ఈ జీలకర్ర పొడి చాలా ఫ్లేవర్గా ఉంటుంది.
బాగుంటుంది.
ఇది ఇక దీంట్లో కూడా వేయాలి.
కొంచెం అందులో కూడా వేస్తున్నా.
నేను ఇందాక జీలకర్ర నూరుకున్నాలే, అయినా దీంట్లో కూడా
కొంచెం జీలకర్ర పొడి బాగుంటుంది అంటావా? అంతే వేస్తున్నా.
జీలకర్ర పొడి వేయాలి చేపల కూరలో.
కొంచెం నూనె కూడా కలుపుకోవాలి అందులో.
నూనె కలుపుకుంటే ముక్కలకు పట్టిద్ది.
ఇది ఫ్రైకి, ఇందాక కలిపింది పులుసు.
ఇందా పులుసు చింతపండు పులుసు పోసేసి పొయ్యి మీద పెట్టేస్తాను.
ఇంకో అండి ఫ్రెండ్స్, ఇది ఫ్రై చేస్తున్నాం ప్లస్ పులుసు కూడా చేస్తున్నాం. మా పాపకి ఏంటంటే ఫ్రై ముక్కలంటే ఇష్టం, ఇష్టంగా తింటుంది. అందుకని ఆవిడ కోసం ఫ్రై చేస్తున్నాం. అలా మ్యాగ్నేట్ చేసుకోవాలా?
మొత్తం అలా చేసేసుకొని ఉంచుకోవాలి. అది నానిద్ది కదా, ముక్కలకు పట్టి బాగుంటుంది.
అదేలే, ఫ్రిడ్జ్లో కాసేపు పెడతావా?
ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెడతాను. ఇలా కలుపుకున్నా కదా, ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెడతా.
ఆహా, సరే ఓకే.
అది ఒక అరగంట అయిన తర్వాత వేపుతా.
ఫ్రిడ్జ్లో అలా పెట్టేస్తావా?
పెట్టేస్తే చక్కగా బాగుంటుంది.
అలా ఫ్రిడ్జ్లో పెడితే మసాలా పట్టుద్ది ఏంటి?
పట్టిద్ది.
ఇది కరివేపాకు కూడా వేస్తున్నావా?
ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు పోసేసుకున్నాం.
నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు పులుసు.
నానబెట్టి ఉంచాను. చింతపండు పులుసు పోసుకున్నాం. అంటే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు.
సరిపోతుంది. ఇది పొయ్యి మీద పెడతా.
ఇదిగోండి, చేపల పులుసు అయితే పెట్టేసామండి ఇప్పుడే. ఒక 20 నిమిషాలకు కానీ కర్రీ అయిపోదండి. అన్నీ కలిపి పెట్టాం. సింకంతా నీట్గా కడిగే, నీసు వాసన వస్తుంది.
కడుగుతాను, అదే కడిగేస్తాను. లేకపోతే ఆ రోజంతా నీసు వాసన వస్తూ ఉంటుంది చేపలు కదా.
అవును. ఏంటి, రైస్ పెడుతున్నావా?
పెట్టేస్తాను, నానబెట్టేస్తే కొంచెం సేపు ఆగి పెట్టచ్చు కదా.
అదేలే, ఒక అరగంట నానబెడతావుగా.
అదే.
సరే సరే. ఇదిగోండి, పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఈ రైస్ కూడా కడిగేసి అలా ఒక అరగంట పావుగంట ఉంచి స్టవ్ మీద పెట్టేస్తాము. ఇది వేపుడికి రెడీ చేసుకుంటున్నావా?
చేపల ఫ్రై. చాలు, లేకపోతే నూనె వేస్ట్ అయింది.
నీకు సరిపోనే వేసుకో.
అందుకని తక్కువ తక్కువ వేసుకొని వేపుకోవాలి.
రెండు రెండు ముక్కలు వేయించుకుంటావా? జాగ్రత్త.
అన్నావుగా.
అయిపోయిందా కర్రీ?
కర్రీ, చేపల కర్రీ అయిపోయింది.
పులుసు.
పులుసు, చేపల పులుసు.
ఇప్పుడు ఇంక ఈ రెండు
కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసేసి ఒక నిమిషం ఉంచి దించుదాం.
దింపేస్తావా? ఓకే. ఇదిగోండి, కర్రీ అయితే అయిపోయిందండి, పులుసు. ఇదిగోండి.
తల అవి పలుచగా ఉండేసరికి ఎగటం లేట్ అవుతుంది. పులుసు చూసావుగా.
చేప పులుసు ప్లస్ వేపుడు రెండు అయిపోయినాయా? ఓకే.
చేప ఫ్రై, చేప పులుసు.
సరే సరే, తిని చెప్తావు ఎలా ఉందో?
ఎలా ఉందో చెప్తాను.
ఓకే. వేడి వేడి అన్నం పెట్టుకుంటున్నావా?
వేడి వేడిగా అన్నం, చేపల పులుసు, చేపల ఫ్రై.
ఫ్రై రెండు రెండు. ఉమ్.
ఉల్లిపాయ నూనె వేసుకున్నాం అనుకో, ఇట్లా గుజ్జు గుజ్జుగా బాగా బాగా వస్తుంది.
గుజ్జుగా. అదేలే, చెప్పావు ఇందాక. సరే, తిని ఎలా ఉందో చెప్పాలి. ఒక ఫ్రై ముక్క. చేపల పులుసు చేసి కమ్మగా.
చక్కగా బాగా వచ్చింది గ్రేవీ. బాగుంది కూడా.
గ్రేవీ బాగా వచ్చింది.
చేపలు ఏంటంటే ముక్కలు ఎరగకుండా తీయాలన్నమాట.
బాగుంది, ముక్క బాగా వచ్చింది. బాగా నువ్వు పెట్టుకుని నాకు నోరు ఊరిపోతుంది.
నీకా?
నాకు కూడా ఒక ముద్ద పెట్టు.
పెడతాను. చేపల ఫ్రై.
నువ్వు వేసుకోవా?
ఇది వేసుకుంటా, ఇదిగో.
అన్నం కాలిపోతుందా? కొంచెం ఆగు, చల్లబడిని. ఎలా ఉంది?
సూపర్.
సూపర్ కింద.
సూపర్గా వచ్చింది. పులుపు కానీ కారం కానీ అంత చక్కగా గ్రేవీ బాగుంది. చాలా టేస్ట్గా ఉంది.
అదే.
చాలా చాలా బాగుంది.
చిన్న మొక్క కూడా తిని చెప్పు. మొక్క తిని ఫిష్ టేస్ట్గా ఉందా లేదా?
ముక్క కూడా బాగుంది.
బాగుందా? ఇదండి ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. ఈరోజు చేపల పులుసు ఫ్రై రెండు చేసాం ఆదివారం స్పెషల్గా. మీకు గనక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోలతో రావడానికి మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్ అండి. చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.